రాముడి వరం వల్లే శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తాడని మీకు తెలుసా? హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక అద్భుతమైన విషయం గురించి తెలుసుకుందాం. రాముడి కాలంలో ఇచ్చిన ఒక వరం తర్వాత కృష్ణుడి అవతారంలో ఎలా ఉపయోగపడిందో ఈ కథ చెప్తుంది. రామాయణంలో రాముడు వనవాసం చేస్తున్న సమయంలో ఒక మహర్షి దగ్గరికి వెళ్ళాడు. ఆ మహర్షి భవిష్యత్తులో రాముడు కృష్ణుడిగా జన్మిస్తాడని తెలుసుకొని ఒక వరం అడిగాడు. ఆ వరం ఏమిటంటే రాముడి చేతుల్లో శక్తి ఉండాలి, అది కృష్ణుడి అవతారంలో కూడా ఉండాలి అని. దాంతో రాముడు ఆ వరం ఇచ్చాడు. ఆ వరం వల్లే కృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని తన చిన్న వేలు మీద ఎత్తి గ్రామస్తులను వర్షం నుండి కాపాడగలిగాడు. అంటే కృష్ణుడి గోవర్ధన లీల రాముడి వరం కారణంగా జరిగింది అని పురాణాలు చెప్తున్నాయి. చూడండి ఎంత అద్భుతంగా రాముడు ఇచ్చిన వరం తర్వాత కృష్ణుడి అవతారంలో పనిచేసింది. ఇలాంటివి ఇంకా తెలుసుకోవాలంటే మా వీడియోలు ఫాలో అవుతూ ఉండండి. ఇంకా లైక్ చేసి మీ స్నేహితులతో ఈ వీడియోని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. ఇంకా కామెంట్స్లో జై శ్రీరామ్ అని టైప్ చేసి మీ భక్తిని చూపండి.